అందరికీ నమస్కారాలు. మన ప్రియతమ యువ నాయకుడు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు మంగళగిరి నియోజకవర్గ స్థానిక ఎమ్మెల్యే గారి నారా లోకేష్ గారి యొక్క సౌజన్యంతో ఈ నెల 21వ తారీఖు నుంచి జనవరి 21వ తారీఖు వరకు ప్రైడ్ ఆఫ్ మంగళగిరి అనే పేరు మీదుగా నారా లోకేష్ స్పోర్ట్స్ గ్రౌండ్ భోగి ఎస్టేట్స్లో క్రికెట్ మ్యాచ్లు ప్రారంభం ఈ నెల 21వ తారీఖున ప్రారంభం అవుతా ఉన్నాయి. లోకేష్ గారి బర్త్డే సందర్భంగా ఈ యొక్క క్రికెట్ మ్యాచ్ల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 4వ సంవత్సరం. గతంలో 3 సంవత్సరాలు అధికారంలో లేనప్పుడు కూడా ఈ మ్యాచ్ల్ని లోకేష్ గారు నిర్వహించడం జరిగింది. ఈ విధంగా క్రీడా స్ఫూర్తితో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతని క్రీడల వైపు మళ్లించేదానికి ఆయన ప్రయత్నం. అందుకని క్రీడా స్ఫూర్తితో లోకేష్ గారు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రయత్నాన్ని అందరూ కూడా యువత సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ లోకేష్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తాం.
యువత అందరూ కూడా ఎన్నైతే టీములు పార్టిసిపేట్ చేస్తున్నాయో వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్సాహంతో పాల్గొనాలని ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ అన్ని నియోజకవర్గాల్లో జనవరి నెలలో సంక్రాంతి వస్తే ఇక్కడ డిసెంబర్ నెల నుంచే సంక్రాంతి సంబరాలు మొదలవుతాయి. ఎందుకంటే యువత ఎంతో ఆనందంతో నెల ముందు నుంచే సంబరాలు జరుపుకునే విధానంలో ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తూ యువతలో ఉత్సాహాన్ని నింపాలన్న ఉద్దేశంతో ఈ క్రీడలను ఏర్పాటు చేయడం, యువత కూడా ఎంతో ఉత్సాహంతో క్రీడల్లో పాల్గొనడానికి ముందుకు రావడం చాలా సంతోషించదగ్గ విషయం. యువతకి స్ఫూర్తి నింపాలన్న ఉద్దేశంతో వారిలో చైతన్యం నింపాలని ఉత్సాహకరమైన బహుమతులు కూడా కొంతమంది దాతలు ముందుకొచ్చి ఇవ్వటం, చాలా మంది స్పాన్సర్స్ కూడా ముందుకు రావడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే నారా లోకేష్ బాబు గారు యువత కోసం ఇంత హెల్ప్ చేస్తున్నప్పుడు మిగతా వారు కూడా మేము ఉంటాం, మేము ముందుంటాం మీ ముందు అని ప్రతి ఒక్కరు కూడా దాతలుగా వచ్చి ఈ రోజున ఈ క్రికెట్ కి సహాయకాలుగా ఉన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన ప్రియతమ నాయకులు నారా లోకేష్ గారి సారథ్యంలో MPL4 season కార్యక్రమం ఎంతో ఉత్సాహంగా సాగుతుంది. ఈ రోజున వచ్చిన సుమారుగా 128 టీముల దాకా వచ్చినాయి. వాళ్ళందరికీ డ్రా తీయటం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తుంటే ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా యువత మొత్తం ఈ కార్యక్రమంలో పాల్గొని రేపు డిసెంబర్ 21 నుంచి జరిగే ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం అవడానికి ఇది ఒక నిదర్శనం అండి. మన లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేపడతాం జరుగుతుంది. ఇదే విధంగా ఇప్పటికి 3 MPL కార్యక్రమాలు పూర్తయినాయి. ఇది 4వది జరుగుతుంది. దీన్ని కూడా ఎంతో విజయవంతం అవుద్ది అంటానికి ముఖ్యంగా ఇక్కడ చూస్తున్న యువతను బట్టి మీకు అర్థమవుతా ఉండుద్ది. ఇది చాలా విజయవంతం అవుద్దని ఆశిస్తున్నాం.
నారా లోకేష్ గారు తెలుగు యువతని ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కటి చదువు, వ్యాపారం ఇదే కాకుండా యూత్కి అనేది ఒక ఇది ఉండాలా, మైండ్ ఫ్రీగా ఉండాలా, గేమ్స్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఎప్పుడు లోకేష్ గారు గేమ్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అట్లాగే మన మంగళగిరి నియోజకవర్గంలో కూడా 3 టైమ్స్ కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఈసారి నాలుగోసారి కూడా చేయటం జరుగుతుంది. మరి నారా లోకేష్ గారు బర్త్డే రోజు మేము ఫైనల్ చేయటం, ఫైనల్ మ్యాచ్కి మ్యాన్ ఆఫ్ the match కానివ్వండి, ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది అట్లా ప్రైజులు కూడా ఇవ్వటం జరుగుతుంది. కానీ నారా లోకేష్ గారు ఈ గేములు క్రికెట్ పెట్టడం ద్వారా మేము కూడా దాంట్లో ఫస్ట్ టైం ఫస్ట్ ప్రైజ్ ఇవ్వటం జరిగింది. అట్లాగే ఇప్పుడు కూడా సెకండ్ ప్రైజ్ ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే సార్ మన నియోజకవర్గంలో యువతని ఇంతగా ప్రోత్సహిస్తున్నారు. దానిలో భాగంగా మేము కూడా యువతని ఎంకరేజ్ చేయాలి అనే ఉద్దేశంతోనే మేము కూడా ఇలా ప్రైజులు ఇవ్వటం కూడా జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. యువత అందరికీ కూడా ఒక ఎంకరేజ్ గా, ఒక ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా కూడా ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉన్నాయి. చాలా రోజులు చాలా హ్యాపీగా సంక్రాంతి సంబరాలు అనేది ఎలా జరుపుకుంటామో సంక్రాంతి సంబరాల్లో భాగంగానే ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ జరగటం కూడా అంతే ఆనందంగా ఉంది.
నారా లోకేష్ గారి ఆకాంక్ష ఏంటంటే ఇక్కడి నుంచి రాష్ట్ర స్థాయి, ఇక్కడ మండల నియోజకవర్గ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయి, ఇంటర్నేషనల్ స్థాయికి మంగళగిరి నుంచి కూడా వెళ్ళాలనేది ఆయన ఆకాంక్ష. దాన్ని యువత యువకులంతా సద్వినియోగం చేసుకొని మీలో ఉన్న ప్రావీణ్యతను బయటపెట్టి ఇంకా అభివృద్ధి చెందాలనేది నారా లోకేష్ గారి ఆలోచన. దానికి తగ్గట్టుగా మీరందరూ సద్వినియోగం చేసుకొని పెద్ద ప్లేయర్లుగా కావాలని మా లోకేష్ గారి, మినిస్టర్ గారి ఆలోచన. దానికి తగ్గట్టుగా మీరు నడుచుకొని మీ ప్రయత్నాన్ని విజయవంతంగా పూర్తి చేయాలని, మీరు భవిష్యత్తులో ఇంక చాలా రకాలుగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. మంగళగిరిలో క్రీడలు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో నారా లోకేష్ గారి పుట్టినరోజుకి గత 4 సంవత్సరాల నుంచి మంగళగిరి ప్రీమియర్ లీగ్ పేరుతోటి క్రికెట్ నిర్వహించడం జరిగింది. మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి యువకులు ఉత్సాహవంతంగా గత 4 సంవత్సరాల నుంచి పార్టిసిపేట్ చేయటం, బహుమతులు తీసుకోవడం, ఎంకరేజ్మెంట్స్ కూడా బాగున్నాయి. ఏదైతే క్రీడలు వెనకబడిపోతున్నాయో ఆ క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో యువతని చెడు మార్గంలో ప్రవేశించకుండా స్పోర్ట్స్ ఆటల పట్ల ఆసక్తి పెంచడం కోసం మరి లోకేష్ గారు ఏదైతే ఒక నిర్ణయం తీసుకొని దీని నిర్వహణ బాధ్యతలు అధికారంలో లేనప్పటి నుంచి మొదలుపెట్టారు. దీన్ని కొనసాగింపు జరుగుతుంది. ఈ ప్రీమియర్ లీగ్ లో యువకులందరూ పాల్గొని ఉత్సాహవంతంగా మరి స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ తోటి ఎలాంటి వివాదాలకు పోకుండా చక్కగా ఆనందంగా సంతోషంగా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా జరుగుతున్న ఈ స్పోర్ట్స్ ని నిర్వహణించే వాళ్ళందరూ కూడా సహకరించి ఈ ఏదైతే మంగళగిరి ప్రీమియర్ లీగ్ సక్సెస్ఫుల్ గా కొనసాగించాలని, అదేవిధంగా నారా లోకేష్ గారి పుట్టినరోజు 23వ తారీఖు నాడు అందరం కూడా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి అందరూ దీంట్లో భాగస్వామ్యం కోరుకుంటున్నాను.